హలో అండి, welcome to Lavanya Creations. ఈరోజు మా ఇంట్లో వచ్చేసి అన్ని రాయలసీమ స్పెషల్సే అండి. ఈ రాయలసీమలో ఇవి చాలామంది ఇలా లైక్ చేస్తారు. ఈ కాంబినేషన్ మీలో ఎంతమంది ఇష్టమో నాకు కమెంట్ రూపంలో ఖచ్చితంగా షేర్ చేయండి. కాసరకాయలు అంటే మీలో ఎంతమంది తెలుసు నాతో కమెంట్ రూపంలో షేర్ చేయండి. ఈ కాసరకాయలు వచ్చేసి రాయలసీమలో మాత్రమే దొరుకుతాయి, అది కూడా ఈ రైనీ సీజన్లో మాత్రమే దొరుకుతాయండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, హెల్త్ కూడా చాలా చాలా మంచిది. మెయిన్ షుగర్ పేషెంట్స్కి చాలా మంచిది ఇవి. కాసరకాయలు ఈ మెథడ్లో ప్రిపేర్ చేసుకున్నారనుకోండి, అస్సలు టేస్ట్ లేకుండా చాలా టేస్టీగా ఉంటాయి. మరి మీకు ఎప్పుడైనా ఈ కాసరకాయలు దొరికినప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకుని మీరు కూడా ఈ రాయలసీమ స్పెషల్ని ఎంజాయ్ చేయండి. మరి ఇవన్నీ కూడా చూడాలంటే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా. మరి నేనైతే ఇవాళ లంచ్ కోసం రైసు, టమాటా పప్పు, ఈ కాసరకాయలు, అలాగే వడియాలు కూడా వేయించేస్తున్నాను. మా పిల్లలకి ఇవంటే చాలా ఇష్టము. ఫస్ట్ వచ్చేసి రైస్ నానపెట్టేసి పెట్టేశాను. తర్వాత వచ్చేసి పప్పు కోసము ఉల్లిపాయలు, టమోటాలు, పచ్చిమిర్చి అన్నీ ఇలా కట్ చేసుకుంటున్నాను శుభ్రంగా వాష్ చేసేసి. మొన్న మా వారు ఊరు వెళ్ళినప్పుడు కాసరకాయలు తీసుకొచ్చారు. వీటిని శుభ్రంగా క్లీన్ చేసేసుకొని ఎడ్జెస్ కట్ చేసుకోవాలండి. ఫ్రంట్ ఎండింగ్ కట్ చేసుకొని వాష్ చేసేసి ఇలా చిల్లులు గిన్నెలో పెట్టేశారనుకోండి, వాటర్ అంతా కూడా వెళ్ళిపోతుంది. చేసే ముందు ఏమాత్రం తడి లేకుండా చూసుకోవాలి. ఇలా కడిగి పెట్టేశారనుకోండి, ముందే తడి లేకుండా ఉంటాయన్నమాట. కాసరకాయలు అంటే నాకు మా వారికి చాలా ఇష్టము. సీజన్లో మాత్రం అస్సలు మిస్ అవ్వము ఇవి. కాసరకాయల్ని శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత పప్పు ప్రిపేర్ చేద్దామని చెప్పేసి నేను ప్రెషర్ కుక్కర్లోకి కందిపప్పుని యాడ్ చేసేసుకొని శుభ్రంగా రెండుసార్లు వాష్ చేసేసుకున్నాను. తర్వాత ఇందులోకి ఒక పెద్ద గ్లాసు వాటర్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక నాలుగైదు వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసేసి యాడ్ చేసేసుకోవాలి. మీడియం సైజులో కట్ చేసినటువంటి ఒక ఉల్లిపాయ, అలాగే ఒక రెండు టొమాటోలు. టొమాటో ఉప్పు కాబట్టి టొమాటోలు కొంచెం ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి కారానికి సరిపడా యాడ్ చేసుకోండి. నేనైతే కొంచెం ఎక్కువగానే వేసుకుంటాము. పప్పు కొంచెం కారంగానే ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. బాగా కారంగా ఉన్న వచ్చేసి నేను పది పన్నెండు పచ్చిమిర్చి యాడ్ చేసేసుకొని ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. టొమాటో పప్పులోకి ఇలా కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ నిజంగా చాలా బాగుంటుంది. చివరిలో కాకుండా ఇలా ఉడికించేటప్పుడే వేసుకున్నారనుకోండి, టేస్ట్ చాలా బాగా వస్తుంది పప్పు. అసలు తింటే రాయలసీమ పప్పే తినాలండి, నిజంగా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఆ పప్పు టేస్ట్ ఇంకా ఎక్కడా రాదు అసలు. రాయలసీమ పప్పు అంటేనే పప్పు అసలు. ఇలా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకున్నారనుకోండి, పప్పు బాగా మెత్తగా ఉడికిపోతుంది. ఇంతకుముందు నేను ఎప్పుడూ కూడా రైసు ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్లోనే చేసేదాన్ని. నాకు తెలిసిన వాళ్ళు కొంతమంది చెప్పారు, ఇలా రైస్ కుక్కర్లో తింటే బాడీ పెయిన్స్ ఎక్కువగా వస్తాయి అని చెప్పేసి మంచిది కాదని. అప్పటి నుండి నేను కూడా ఇలా అన్నం గంజి వార్చేసి చేస్తున్నాను. ఇలా చేస్తే బాడీ పెయిన్స్ రావంటండి. మీకు ఎవరికైనా యూజ్ అయితే ఈ సలహా పాటించండి. పూర్వకాలంలో పెద్దలు కూడా అన్నం వార్చే తినేవాళ్ళు కదా, కాబట్టి వాళ్ళకి అప్పుడు ఏ పెయిన్స్ ఉండేటివి కాదు. కొన్ని పాత పద్ధతులే బాగుంటాయి అనిపిస్తుంది ఒక్కొక్కసారి. తర్వాత వచ్చేసి నేను ఈ కాసరకాయలకి ఉల్లిపాయలు కట్ చేస్తున్నాను.
పప్పు ఉడికిపోయింది కదా, గ్యాస్ పోయిన తర్వాత ఇందులోకి కొద్దిగా చింతపండు యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఆవిరికి మెత్తగా అయిపోతుంది చింతపండు, మరి ఉడికించాల్సిన అవసరం ఏమీ లేదు. ఇలా మూత పెట్టేసామనుకోండి మెత్తబడిపోతుంది. తర్వాత వచ్చేసి కాసరకాయలు ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి ఇందులోకి two tablespoon oil add చేసుకోవాలి. వీటికి ఆయిల్ మరీ ఎక్కువగా ఏమీ అవసరం లేదండి, కొద్ది ఆయిల్లోనే చక్కగా ఫ్రై అయిపోతాయి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇక్కడ నేను వచ్చేసి జీలకర్ర ఆవాలు యాడ్ చేసేసాను. అలాగే ఎండుమిర్చి కూడా యాడ్ చేసేసి ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. కాసరకాయలకి ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ మూడు మీడియం సైజ్ ఉల్లిపాయలు యాడ్ చేసుకున్నాను. ఇలా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకుంటే ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవుతాయి. ఉల్లిపాయలు మరీ ఎర్రగా ఫ్రై అవ్వాల్సిన అవసరం ఏమీ లేదు. ఇలా ట్రాన్స్పరెంట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి వేస్తే ఈ కాసరకాయలో టేస్ట్ చాలా బాగుంటుంది. ఓన్లీ ఎర్ర కారం కాకుండా ఇలా పచ్చిమిర్చి కొద్దిగా కారం కొద్దిగా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇక్కడ వచ్చేసి ఒక పదిహేను వెల్లుల్లి రెబ్బల్ని ఇలా పప్పు గిత్తుతోటి ఇలా కచ్చా పచ్చాగా దంచుతున్నాను. ఎందుకంటే దీంతో పప్పు గిత్తుతో చేస్తున్నాను, మళ్ళీ పప్పు దీంతోనే స్మాష్ చేస్తాను కదా, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా కొంచెం కచ్చా పచ్చగా గ్రైండ్ చేసేసి ఇందులో కొద్దిగా పప్పులోకి వేస్తాను, పోపులోకి, తర్వాత మిగతా కొంచెం వచ్చేసి కాసరకాయలోకి యాడ్ చేసుకుంటాను. ఇలా రెండుగా డివైడ్ చేసేసుకొని పోపుకు సపరేట్ పెట్టేసుకొని మిగతా వెల్లుల్లిపాయల్ని ఇలా కాసరకాయలోకి యాడ్ చేసేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఉల్లిపాయలు కొంచెం బాగా ఫ్రై అయ్యేంత వరకు మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉల్లిపాయలు మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇందులోకి మనం ముందుగా క్లీన్ చేసి పెట్టేసుకున్నటువంటి కాసరకాయల్ని యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ లోలో పెట్టేసుకోండి. కాసరకాయలు ఫుల్ మగ్గేంత వరకు కూడా లో ఫ్లేమ్లోనే మగ్గించుకున్నారనుకోండి, కర్రీ చాలా పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయిపోతుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు ఈ కాసరకాయలు అన్నీ కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇది లో ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలండి, అప్పుడే మనకి కాసరకాయలు బాగా మగ్గిపోతాయి. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా కాసరకాయలు బాగా మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఈ కాసరకాయలన్నీ మగ్గేలోపు ఇక్కడ పప్పు ప్రిపేర్ చేసుకుందాము. ఇక్కడ చింతపండు వేసి పెట్టేసుకున్నాం కదా, చింతపండు కూడా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసేసుకొని ఈ పప్పు గిత్తితోటి దీన్ని మెత్తగా అనుకోవాలి. ఇందాక మనం వెల్లుల్లి దంచాం కదా పప్పు గిత్తితోటి, ఆ ఫ్లేవర్ అనేది ఇట్లా పప్పు ఎనిపేటప్పుడు చాలా మంచి ఫ్లేవర్ వచ్చేస్తుంది. ఇలాంటివన్నీ చిన్న చిన్న చిట్కాలండి, ఇలాంటివి పెద్దలు చేస్తూ ఉంటారు కదా, అవి చూస్తూ ఉంటాం మనం కూడా. ఇలా చేసినప్పుడు టేస్ట్ నిజంగా చాలా బాగుంటాయి. పెద్దలు చేసే వంటలు ఎందుకంత టేస్టీగా ఉంటాయంటే ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు ఉంటాయి, అవి కూడా మనం ఫాలో అయిపోతూ ఉండాలి. పప్పు ఇలా మెత్తగా అనుకున్న తర్వాత ఇప్పుడు దీనికి పోపు యాడ్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి చిన్న కడాయి పెట్టేసుకొని ఇందులోకి two tablespoon oil add చేసుకొని ఆయిల్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఫస్ట్ పోపు గింజలు యాడ్ చేసుకొని చిటపటలాడిన తర్వాత కచ్చాపచ్చాగా దంచినటువంటి వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకొని ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. ఇలా వన్ బై వన్ యాడ్ చేస్తేనే పప్పు తాలింపు అనేది చాలా ఫ్లేవర్గా వస్తుందండి. ఏ పడితే అన్నీ ఒక్కసారి యాడ్ చేసేసుకోకూడదు. ఇలా వన్ బై వన్ వేసుకున్న తర్వాతనే బాగా పోపు ఎర్రగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు వెల్లుల్లి బాగా ఎర్రగా ఫ్రై అవ్వాలి. ఇలా కరెక్ట్గా వేస్తేనే పోపు అనేది ఆ టేస్ట్ అనేది అంత కమ్మగా ఉంటుంది. ఉల్లిపాయలు వెల్లుల్లి బాగా ఎర్రగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకుందాము. ఈ కరివేపాకు వచ్చేసి కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయి, నేను అందుకే కట్ చేసి యాడ్ చేసుకుంటున్నాను. చిన్నగా ఉంటే డైరెక్ట్ అలాగే వేసేసుకోవచ్చు. కరివేపాకు చివరిలో వేసుకుంటే ఆ ఫ్లేవర్ అలాగే ఉండిపోతుంది అన్నమాట. ఇది కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనము పప్పులోకి యాడ్ చేసేసుకోవాలి. నిజం చెప్పాలంటే పప్పుకి ఆ ఫ్లేవర్ అనేది సగం పోపు నుండే వస్తుందండి. నిజంగా అంత కమ్మగా వస్తుంది. మన ఇంట్లో పోపు వేసామంటే పక్కింట్లో కూడా స్మెల్ పసిగట్టేస్తారు, వీళ్ళింట్లో ఏదో పోపు వేసేసారు గుమాలు ఇస్తుందని చెప్పేసి. నిజంగా అంత బాగుంటుంది. ఇలా పోపు వేయగానే ఒక్కసారి అలా కలిపేసి మూత పెట్టేసేయాలి వెంటనే. ఎందుకంటే ఆ ఫ్లేవర్ అనేది బయటకు వెళ్లకుండా పప్పుకు పట్టేస్తుంది బాగా. అప్పుడు బాగా ఫుల్ టేస్టీగా ఉంటుంది పప్పు మనకి. ఇది అండి రాయలసీమ టమాటా పప్పు, నిజంగా సూపర్ టేస్టీగా ఉంటుంది. టమాటా పప్పు రెడీ అయిపోయింది. ఇప్పుడు కాసరకాయల సంగతి ఏందో చూద్దాము. ఇవి కూడా బాగా మగ్గిపోయాయండి, చూస్తుంటేనే తెలిసిపోతుంది. ఫస్ట్ నిగనిగలాడుతూ ఉండే కాసరకాయలు చూసారా ఇప్పుడు ఎలా అయిపోయాయో, బాగా మెత్తగా అయిపోయాయి. అంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసి ఒక్క నిమిషం పాటు మగ్గిస్తే సరిపోతుంది. ఈలోగా దీనికి ఒక కారం రెడీ చేసుకుందాము. మిక్సీ జార్లోకి ఎండు కొబ్బరి కొద్దిగా, అలాగే టేస్ట్కి తగినంత కారం యాడ్ చేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తగా కాకుండా కొంచెం పలుకులుగా ఉండేలాగా గ్రైండ్ చేసేసుకొని ఇప్పుడు ఈ కాసరకాయల్లోకి యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇది వేయడం వల్ల కాసరకాయలు అసలు చేదు లేకుండా బాగా టేస్టీగా ఉంటాయి. ఇది కాసరకాయలకంతా బాగా కలిసేలాగా ఈ పొడి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక్క నిమిషం పాటు మగ్గించారనుకోండి, ఆ ఫ్లేవర్ అంతా కాసరకాయలకు పట్టేస్తుంది. ఈలోగా మా అమ్మాయికి చాలా ఇష్టమైన వడియాలు వేయించేస్తున్నాను. పప్పన్నం చేయగానే ఫస్ట్ అది అడిగేది మిరపకాయ బజ్జీలు లేదా వడియాలు వేయించమని అడుగుతుంది. ఆ కాంబినేషన్ అంటే దానికి చాలా ఇష్టము. దానికోసం అని చెప్పేసి ఇక్కడ నేను వడియాలు వేయించేస్తున్నాను. పప్పు వడియాలంటే అది చాలా చాలా ఇష్టంగా తింటుంది. వడియాలు వేయించడం కూడా అయిపోయింది. ఇక్కడ కాసరకాయలు కూడా బాగా మగ్గిపోయి ఉంటాయి. మూత తీసి చూద్దాము. చూసారా ఫ్లేవర్ అనేది ఎంత బాగా వస్తుందంటే అసలు చెప్పలేనండి. మీరు కూడా చేస్తే తెలుస్తుంది ఆ ఫ్లేవర్ అనేది. చివరిగా కొద్దిగా సన్నగా కట్ చేసిన కొత్తిమీర యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసేసుకోవడమే. ఈ కాంబినేషన్లో మీరు ఎంతమంది ఇష్టపడతారో నాకు కమెంట్ రూపంలో షేర్ చేయండి. ఇప్పుడు మనము సర్వ్ చేసేసుకుందాం. ఇంకా ఇక ప్లేట్లోకి వేడి వేడి అన్నము, వేడి వేడి పప్పు, వేడి వేడి కాసరకాయలు ఇలా వడ్డించుకొని తింటే ఆహా, ఇంకేం కావాలండి. ఇంక ఏ విందు భోజనం అవసరం లేదండి. నిజంగా అంత కమ్మనైన వంట ఇది అసలు. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది అసలు. వేడి వేడి పప్పు అన్నం కంటే ఇంకా విందు భోజనం ఏముంటుంది చెప్పండి. ఇవి రెండు ఉంటే ఇంకా చాలరా జన్మం అనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటాయి అసలు. ఇంకే భోజనం మీద కూడా మనసు పడదండి. అన్నం పప్పు అంటే అసలు నోటికి అంత టేస్టీగా ఉంటుంది అసలు. చివర్లో ఇంకొకటి మర్చిపోయారా, నెయ్యి వేయడం అస్సలు మర్చిపోవద్దండి. నెయ్యితో వేసుకొని పప్పు అన్నం తింటేనే కదా ఆ టేస్ట్ అనేది. ఇంకా మీకు ఈ వీడియో నచ్చిందా? మరి నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.